మన Multi Champ ఇవాల్టి స్పెషల్ అందరికీ ఇష్టమైన North Indian style dhaba style chana dal fry. అయితే ఈ దాల్ ఫ్రైని మరింత టేస్టీగా రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి టేస్టీ టేస్టీ చనా దాల్ ఫ్రైని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఈ dhaba style chana dal fry కోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకుంటున్నాను. అదేవిధంగా పావు కప్పు వరకు పెసరపప్పు. పెసరపప్పు ఎందుకు వేస్తున్నాం అంటే శనగపప్పు ఉడికించేటప్పుడు మనకు వచ్చేసరికి నీళ్ళ నీళ్ళగా విడిచిపెట్టేస్తుంది, నీటిని పైకి విడిచిపెట్టేస్తుంది కదా. కాబట్టి పెసరపప్పు వేయటం మూలన ఆ కన్సిస్టెన్సీని బైండింగ్గా చేస్తుంది. అంటే నీరు విడిచిపెట్టకుండా పెసరపప్పు శనగపప్పుని బైండింగ్గా ఉంచుతుంది. ఇప్పుడు మీద ఉన్న మొత్తం కెమికల్ అంతా పోయేంత వరకు చక్కగా ఈ విధంగా శుభ్రం చేసేసుకుందాం. ఈ విధంగా శుభ్రం చేసుకున్న పప్పులో ఈ విధంగా పప్పు నానేంత వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ పాటు పప్పు నానబెట్టుకునేసరికి చూడండి కాస్త ఉబ్బింది కదా. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో ఈ పప్పుని అంతటిని వేసుకుందాం. ఇలా పప్పు వేసుకున్నాక ఇందులోనే పప్పు మునిగేంత వాటర్ పోసుకుందాం. మరీ ఎక్కువగా పోయొద్దండి, జస్ట్ ఈ మాత్రంగా సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు, రెండు బిర్యానీ ఆకులు, అదేవిధంగా మూడు లవంగులు, మూడు చిన్న యాలక్కులు. అదేవిధంగా చిన్న యాలకులు కాకపోతే ఇంకా పెద్ద యాలక్కాయ ఉంటుంది కదా, పెద్ద యాలక్కాయ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి జస్ట్ ఈ విధంగా కలిపేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు రానిద్దాం. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ కుక్కర్ అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. చూసారు కదా, పప్పు చక్కగా ఉడికింది. అదేవిధంగా మనం పెసరపప్పు వేయటం మూలన బైండింగ్ కూడా చక్కగా అయింది. అదేవిధంగా మనకి శనగపప్పు అనేది చక్కగా కనిపిస్తుంది చూడండి. చూసారు కదా. నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో సుమారుగా one and half table spoon వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఎస్, ఆయిల్ కాస్త వేడెక్కింది కదా. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకొని జీలకర్రని కాస్త చిటపట్లాడనిద్దాం. జీలకర్ర కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు కొన్ని, ఓకే, ఈ విధంగా వేసుకోండి. దీంతో పప్పుకు అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. అదేవిధంగా కాస్తంత అల్లం ఇలా చీలికలుగా చేసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నారు కదా, వీటిని లైట్గా వేయించుకోండి, మరీ ఎక్కువ అక్కర్లేదండి. లైట్గా వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకొని దీన్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు, అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం.
చూసారుగా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ టొమాటోలు సన్నగా తరిగేసుకొని వేసుకుందాం. అయితే టొమాటోలు మగ్గటానికి కాస్తంత ఉప్పు, అదేవిధంగా కాస్తంత పసుపు, పావు టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, వీటన్నింటినీ వేసుకొని టొమాటోలు సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. చూసారు కదా, టొమాటో అంతా చక్కగా వేగి ముద్దగా బాగా గుజ్జు గుజ్జుగా తయారైపోయింది. చూసారు కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా పప్పునంతటిని ఇందులో వేసుకుందాం. అదేవిధంగా కన్సిస్టెన్సీ చూసారా, కాస్త ముద్దగా అయింది కదా, కాబట్టి ఇందులో తగినన్ని వేడి నీరు పోసుకోండి. ఓకే, ఎప్పుడైనా కర్రీస్ గుర్తుపెట్టుకోండి, మనం చన్నీరు వేస్తే ఆ రుచి అనేది చప్పబడిపోతుంది. కాబట్టి కాస్త వేడి నీరు పోసుకోవాలన్నమాట. పోసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకాసేపటి వరకు మగ్గనిద్దాం. కాసేపు తర్వాత మూత తీసి చూసేసరికి చూసారా, మంచి కన్సిస్టెన్సీతో మన dal fry అనేది చక్కగా రెడీ అయింది కదా. చూడండి, చక్కటి కన్సిస్టెన్సీతో ఎంత బాగా రెడీ అయింది కదా. ఇప్పుడు మనకి ధాబా ఫ్లేవర్ రావటానికి చిన్న చిట్కా యూజ్ చేద్దాం. అదేంటంటే ఇలా కలిపేసుకున్నాం కదా చక్కగా, ఒక చిన్న బౌల్ వచ్చేసరికి స్టవ్ ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకొని చిన్న బౌలు దీని మధ్యలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మధ్యలో కాల్చిన బొగ్గు ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కాస్తంత నెయ్యి, ఓకే, ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, ఓకే, వెంటనే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకోవటం మూలన ఆ ఫ్లేమ్ చూసారా, పొగ వస్తుంది కదా, ఫ్లేమ్ ఆగిపోయి పొగ వస్తుంది. ఆ పొగ మొత్తం ఈ దాల్ ఫ్రైకి పట్టుకునండి, మంచి స్మోకీ ఫ్లేవర్తో ఇంకాస్త టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, సూపర్గా ఉంటుంది. ఈ చిట్కాని తప్పకుండా ఓపిక్గా చేసుకోండి. ఈ విధంగా స్మోక్ అంతా ఒక ఫైవ్ మినిట్స్ వరకు పట్టించిన తర్వాత ఇప్పుడు మూత తీసి, బా సూపర్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, దీన్ని పక్కన పెట్టుకుందాం. దీన్ని అంతటిని ఒకసారి కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. తీసుకున్న తర్వాత మెయిన్ ఏంటంటే నెక్స్ట్ డబల్ తడకా. డబల్ తడకా అంటే ఇంకోసారి పోపు వేసుకుంటేనండి ఈ దాల్ ఫ్రైకి ఇంకాస్త టేస్ట్ వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, ఇదంతటిని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇలా బౌల్లోకి తీసిన తర్వాత వెంటనే కాస్తంత కసూరి మేతి వేయండి. ఓకే, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా కాస్తంత కొత్తిమీర వేసేసి వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ తడక అంటే ఇంకోసారి పోపు చెప్పాను కదండి, దానికి వెళ్ళిపోదాం. ఇప్పుడు డబల్ తడక అదేనండి, నెక్స్ట్ పోపు కోసం పోపులు గిన్నె పెట్టుకుని ఇందులో ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఇలా ఆయిల్ వేడెక్కిపోయింది కదా, వేడెక్కిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని కాస్తంత కారం వేసేయండి. వేసేసి జస్ట్ ఈ విధంగా కలిపేసుకోండి. దీన్ని మనం పప్పులో కలిపేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత లైట్గా జస్ట్ పై పైనే ఈ విధంగా కలపండి. ఆ టెక్స్చర్తో తినటానికి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని వీలైతే కనుక కరివేపాకుతో కాస్త గార్నిష్ చేసేసి సర్వ్ చేసేసుకోండి. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా సింపుల్ టెక్నిక్తో dhaba style chana dal fry తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ టెక్నిక్స్ని ఫాలో అవుతూ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ దాల్ ఫ్రైని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా అన్నంలోకైనా చపాతీల్లోకైనా పుల్కాల్లోకైనా సర్వ్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.